పిన్నెల్లి పరారి వర్తను మన చంద్రయ్య చూసే ఉంటాడు జల్లయ్య చూసి నవ్వుకునే ఉంటాడు మాచర్లలో రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే రూపంలో మొదలైన అడ్డు అదుపులేని అరాచకం నేడు రాష్ట్రం పారిపోయింది పసుపు సైనికుల పీకలు తెగ్గోసే క్రూరత్వం నేడు బతుకు జీవుడా అంటూ పరుగులు పెడుతోంది పశుబలంతో వెర్రవీగిన గూండాయిజం నేడు తలదాచుకునేందుకు పక్క రాష్ట్రాలకు తరలిపోయింది పాపమనేవాడు లేడు ఇక ఆ పాపత్ముని రక్షించేవాడు లేడు బలం బలగంతో చెలరేగిన ఎమ్మెల్యే పిన్నెల్లి ఇప్పుడు పరారిలో ఉన్నాడు నూ మలగడం గురించి మాట్లాడతావా వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి అధికారంతో కళ్ళు కొరలుగా మఠం కాదు జలగల్లాగా ప్రజల్ని పీడించి పతికే నూనె పల్లాడు జిల్లా వాచర్లో ఎమ్మెల్యే పిన్నెల్లి సోదరుడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు ఇన్నాళ్లు అధికార అహంతో విరమీగిన పిన్నెల్లి సోదరులకు పోటీమి భయంతో కష్టాలకు తెరలైప్పారు పిన్నెల్లి సోదరుడు చివరికి తమ గన్మెల్లను కూడా వదిలేసి పిన్నెల్లి సోదరులు పరారయ్యారు మీడియా వార్తలతో ఇది లేక నా పెంటపడి తరుముతుంది సమాజం అన్ని స్థలాలు అన్ని దోపిడీలు సబ్జాలు అన్ని చేస్తారు కాబట్టి మనం ఉండదు జాగ్రత్త మనం ఉంటున్నాం కదిలిస్తే కొడుతున్నారు కోడతారు కార్లు పెడతారు బైకులు దాఖలు పెడతారు అన్ని ఇంక వాళ్ళ ఇష్టం అందుకే మేము సైలెంట్గా ఉంటున్నాం సామ్రాజ్య పునాదులు కదులుతున్నాయి కాలం ఇన్నేళ్ల మాచర్లకు మారణ హోమానికి సమాధి పనులు మొదలుపెట్టింది ఇవన్నీ వెల్దుర్తి మండలం గుండ్లపాడులో వైసీపీ మూకలు పీక కోస్తే ప్రాణాలు విడిచిన మన చంద్రయ్య దివినించి చూసే ఉంటాడు నేడి పిన్నెల్లి పరారీ కథలను చూసి పసుపు జెండా కోసం ప్రాణాలు ఇచ్చిన జలయ్య యాదవ్ మనసారా నవ్వుకునే ఉంటాడు ఇక్కడే ఎంతో మంది కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ జెండా కోసం బలైపోయారు వాళ్ళల్లో మీరు చూస్తే చంద్రయ్యని జై జగన్ అను నిన్ను వదిలిపెడతామంటే నా ప్రాణం పోయినా పర్వాలేదని జై చంద్రబాబు జై తెలుగుదేశాన్ని ప్రాణం వదిలిపెట్టాడు తమిళలో అలాంటి కార్యకర్త నా జీవితంలో మర్చిపోతానా మిమ్మల్ని అడుగుతున్నా గుడ్డలి వేటును ఎదిరించి మంజుల అనే మహిళా కార్యకర్త ధైర్యంగా నిలబడ్డా న్యాయం కోసం పాల్వాయి గేటులో శేషగిరి కలబడ్డా దానికి కారణం చంద్రయ్య జల్లయ్య లాంటి వారు చేసిన ప్రాణ త్యాగమే వారిచ్చిన స్ఫూర్తే మే పదమూడు మాచర్ల ప్రజల తిరుగుబాటు ఇది నేటి నైతిక విజయం రేపు భౌతిక విజయం ఇక మాచర్ల మారుతుంది మంచి నిలుస్తుంది